యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైందని చెప్పి తలవంచి ఆత్మను అప్పగించెను.
దయచేసిన ఇటు సమయాన్ని నాకు దయచేసిన తండ్రి అయిన దేవునికి నా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దైవ సేవకులకు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వసృష్టికి కారణపుత్రువైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు దేవా. ఇదిగో దేవా, ఇంతకాలము నీ రెక్కల క్రింద మా అందరినీ భద్రపరిచినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు దేవా. ఇదిగో దేవా, ఈ రోజుకై దేవా, ఇదిగో నీ సన్నిధిలో మా అందరినీ ఉంచి నీ మాటలు వినే భాగ్యాన్ని మాకు కలుగజేసినందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలు దేవా. ఇదిగో దేవా, నిలుచుని నీ మాటలు చెప్పుచుండగా దేవా, కావలసిన ధైర్యాన్ని జ్ఞానాన్ని దయచేయమని అడుగుతున్నాను దేవా. ఇదిగో చెప్పుచున్నంతసేపు ఇదిగో దేవా, నీవు నా పక్క నుండి నాకు ధైర్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాను దేవా. ఇదిగో చెప్పుచున్నప్పుడు ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించమని ఈ చిన్ని ప్రార్థన పరలోక రాజ్యంలో ఉన్న తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు యేసుక్రీస్తు గారు సిలువలో పలికిన 5 మాటల గురించి మనం విన్నామండి. ఇప్పుడు ఆరో మాటను బట్టి చూస్తే ఆరో మాట సమాప్తమైనది. ఈ 7 మాటలు ఆయన సిలువలో ఊరికే పలకలేదండి. ఎందుకంటే ఆయన ఇంకా మా అంత వేదనలో ఉండి ఈ 7 మాటలు పలికారంటే ఆ ఒక్కొక్క మాటకి ఒక్కొక్క అర్థం ఉందండి. అలాగే ఆరో మాటకు కూడా ఒక అర్థం ఉండే ఉండిద్ది. ఎందుకంటే మనమంటే ఊరికే చెప్పేస్తాం, కానీ యేసుక్రీస్తు చెప్పిన ప్రతి మాటకి ఒక్కొక్క అర్థం ఉండిద్ది. కాబట్టి ఒక్కొక్క మాటను బట్టి ఒక్కొక్కటి మనం నేర్చుకోవాలని, మనకి తెలియాలని ఆయన మనకి అంత వేదనలో కూడా చెప్పారండి. ఆరో మాట చూస్తే యోహాను 19:30, యేసు ఆ చిరకను పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ చూస్తేనండి, అసలు యేసుక్రీస్తు గారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారని మనం చూస్తే, ఆయన తన తండ్రి అయిన దేవుడు ఆయనకి కొన్ని పనులు అంటే కొన్ని క్రియలు చేయమని ఈ భూమి మీదకి పంపించారు కాబట్టి ఇక్కడికి ఈ లోకంలోకి వచ్చారండి. ఈ లోకంలోకి వచ్చి ఆయన క్రియలన్నీ కంప్లీట్ చేసుకుని తను ఇంకా తనని ఎవరు, యేసుక్రీస్తు గారిని ఎవరు చంపలేదండి. ఆయన అంతటా ఆయన తను ఇంకా అయిపోయినాయి అని తన ప్రాణాన్ని విడుస్తూ ఈ మాటలు పలికి సమాప్తమైందని చెప్తారండి. ఇక్కడ అసలు మనం ఆలోచిస్తే ఈ భూమి మీదకి ఆయన కాదు, మనం ఎందుకు వచ్చాము అని చూస్తే, అసలు మనల్ని ఎందుకు దేవుడు ఈ భూమి మీద సృష్టించాడు, ఎందుకు మనం వచ్చామని చూస్తే అపోస్తులైన పౌలు గారు ఎఫెసీలు 2:10 చెప్తున్నారండి.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారిమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇక్కడ ఎందుకు వచ్చామంటేనండి, దేవుడు మనకు కూడా కొన్ని పనులు అంటే ఆయన యొక్క క్రియలు చేయమని మళ్ళీ భూమి మీదకి పంపించారండి. అందుకు అవి మనం చేసి ఆయన యందు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనం వచ్చాము. కానీ మనం ఎందుకు వచ్చామో మనం మర్చిపోతున్నాము. వచ్చిన దానికి అంటే ఆయన పని కాకుండా మన పనులన్నీ చేసుకుంటున్నాం, కానీ ఆయన మనకిచ్చిన పనిని మాత్రం మనం నెరవేర్చట్లేదు. మనం నెరవేరుస్తున్నామో లేదో అది మనకే తెలియాలండి. ఎందుకంటే ఎవరు చూసినా ఒక 90% మన పనులకి ఇస్తే ఒక 10% కూడా దేవుడికి ఇవ్వరండి. ఆదివారం మాత్రం చర్చికి వస్తారు, ఇంకెప్పుడు దేవుని పట్టించుకోరు. కానీ యేసుక్రీస్తు గారు అయితే అలా కాదండి. ఆయన ఈ లోకం మీదకి వచ్చారు, దేవుడు చెప్పిన పని మాత్రమే చేసుకుని ఆయన చిత్తాన్ని నెరవేర్చి వెళ్ళారు. ఇక్కడ మనం యేసుక్రీస్తు గారు దేవుని యందు ఎంత దేవుడు తనకిచ్చిన క్రియలని ఎలా చేశారో మనం కూడా అలా చేసి మనం కూడా అలా ఉండాలని ఈ మాటని మనం చూస్తాము. ఇక్కడ మనం చెయ్యట్లేదని అపోస్తులైన పౌలు గారు ముందే చెప్పున్నారండి. ఎక్కడంటే ఫిలిప్పీలు 2:21 అండి, క్షమించండి. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అక్కడ అపోస్తులైన పౌలు గారు మనకు ముందే చెప్పారండి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన కార్యాలు కాకుండా మన పనులు మనం చూసుకుంటున్నాము, దేవుణ్ణి పూర్తిగా మర్చిపోతున్నాము అని లేఖనంలో ఆల్రెడీ అపోస్తులైన పౌలు గారు రాసున్నారండి. అలాగే దేవుడైన తండ్రి అయిన దేవుడు మనకెలా క్రియలను ఇచ్చారో యేసుక్రీస్తు గారు కూడా అలాగే క్రియలు ఇచ్చారండి. అలా క్రియలు ఇచ్చినప్పుడు మనం అంటే మనకు టైం సరిపోక వదిలేస్తున్నాము, కానీ యేసుక్రీస్తు గారు ఆయన్ని ఫుల్గా కంప్లీట్ చేసుకుని ఉన్నారండి. యేసుక్రీస్తు గారు ఆ ఆరో మాటని ఎవరికి చెప్తున్నారో ఎలా చెప్తున్నారో ఒకసారి చూస్తే యోహాను 17:1-4 అండి. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి. చాలండి. ఇక్కడ చూస్తేనండి యేసు అంతేనా? ఇక్కడ చూస్తే అండి, యేసుక్రీస్తు గారు తను చనిపోయే ముందు తను నా పనులన్నీ అయిపోయినాయని ఎవరికి చెప్తున్నారంట అండి? ఆకాశం వైపు కన్నులు ఎత్తి తండ్రి గారికి చెప్తున్నారండి. ఏమని చెప్తున్నారో చూస్తేనండి, 4వ వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. చాలా ఇక్కడ చూస్తేనండి, ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి తండ్రికి చెప్తున్నారండి. ఏమని చెప్తున్నారు? నువ్వు నాకు ఇచ్చిన పనులన్నీ క్రియలన్నీ నేను ఇక్కడ పూర్తి సంపూర్ణంగా చేసి నేను ఇంకా నీ దగ్గరకు వచ్చేస్తున్నాను అని చెప్పి సిలువ పైన తన ప్రాణం విడుస్తూ తన ప్రాణాన్ని దేవునికి ఇచ్చేస్తూ చెప్పారండి సమాప్తమైందని. అసలు యేసుక్రీస్తు గారు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు రాకముందే తను చేయాల్సిన కార్యములన్నీ గ్రంథంలో ముందే లిఖించారండి. అవి నెరవేర్చడానికి మన యేసుక్రీస్తు గారు వచ్చారండి. అది చూస్తే ఆయన ఏం చేయడానికి వచ్చారని చూస్తే హెబ్రీలు 10:4 అండి. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటానంటిని. బలులు అర్పణలు పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీవు కోరలేదనియు అవి కిష్టమైనవి కావనియు పైన చెప్పిన తరువాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పించబడి ఉన్నవి. ఇక్కడ చూస్తేనండి, తండ్రి అయిన దేవుడికి కావాల్సినవి మనం ఇచ్చే బలార్పణలు, మనం ఇచ్చే బహుమతులు అవి కాదండి. ఆయన కోసం మనం ఎలా బతుకుతున్నాము, ఆయన చెప్పిన మాటలు మనం వింటున్నామా, ఆయన మనకిచ్చిన క్రియలను మనం చేస్తున్నామా, అదండి ఆయనకు కావాల్సింది. అక్కడ యేసుక్రీస్తు గారు అదే చెప్తున్నారు, ఇవన్నీ నీకు కావాల్సినవి, నీకు ఇష్టమైనవి కాదు. నువ్వు నాకు ధర్మశాస్త్రంలో చెప్పిన లేఖనాలు నేను పూర్తిగా చేసి ఉన్నాను.
అవి ముగించుకుని నేను నీ దగ్గరికి ఇంకా నా ఆత్మని నీకు అర్పిస్తున్నాను అని చెప్తున్నారండి. దేవుని చిత్తం నెరవేర్చాడు గనుక సమాప్తమైందని యేసుక్రీస్తు గారు తండ్రికి చెప్పారండి. దీన్ని బట్టి మనం కూడా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాం కాబట్టి మన సొంత పనులు కాకుండా ఆయన పనులకి మనం టైం, ఆయన పనులకి మన సమయాన్ని కేటాయించాలని ఈ యొక్క మాటను బట్టి అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. తప్పులు ఉంటే క్షమించండి.